ప్రైవేట్ బ్యాంకులకు సంబంధించి కొన్ని నియమాలు జూలై ఒకటి నుంచి మారబోతున్నాయి. ఐసిఐసిఐ బ్యాంక్ కొన్ని లావాదేవీలపై విధించే ఛార్జీలకు సంబంధించిన సేవా ఛార్జీలను మార్చింది. అదే సమయంలో హెచ్‌డిఎఫ్‌సి బ్యాంక్ తన క్రెడిట్ కార్డు నిబంధనలు, షరతులను మార్చింది. మీరు ఈ రెండు బ్యాంకుల సేవలను పొందుతుంటే ఈ మార్పులు మీపై ప్రభావం చూపుతున్నట్లే. ఐసిఐసిఐ బ్యాంక్ ఏటీఎం యూపీఐ లావాదేవీలపై విధించే ఛార్జీలను మార్చింది. మీరు బ్యాంకు కస్టమర్ అయితే ఐసిఐసిఐ బ్యాంక్ ఏటీఎం ఉపయోగిస్తుంటే కొన్ని లావాదేవీల తర్వాత మీరు అదనపు ఛార్జీలు చెల్లించాల్సి రావచ్చు. దీని ప్రకారం నగరాల్లో ప్రతి నెల మూడు లావాదేవీలు ఉచితం. చిన్న నగరాల్లో ప్రతి నెల ఐదు లావాదేవీలు ఉచితం. దీని తర్వాత మీరు ఏటీఎం నుంచి డబ్బు తీసుకుంటే ప్రతి లావాదేవీకి ఇరవై మూడు రూపాయల చొప్పున చెల్లించాల్సి ఉంటుంది. ఇక హెచ్‌డిఎఫ్‌సి బ్యాంక్ ఏటీఎంలలో వినియోగదారులు నెలలో ఐదు సార్లు ఉచితంగా నగదు తీసుకోవచ్చు. అలాగే ఇతర బ్యాంకుల ఏటీఎంలను ఉపయోగిస్తున్నప్పుడు నగరాల్లో నెలలో మూడు లావాదేవీలే ఉచితం. అలాగే పట్టణాలు, గ్రామీణ ప్రాంతాల్లో ఐదు ఉచిత లావాదేవీలకు మాత్రమే అనుమతి ఉంటుంది. అంతకు మించితే ప్రతి ట్రాన్సాక్షన్కు వడ్డింపు తప్పదు.